మంచిగా ఉన్నారా? నేను మంచిగా ఉన్నా. ఇక ఏంటంటే వీళ్ళు సెలవులలో వచ్చిర్రు, sankranti సెలవులలో మా మన్మరాళ్ళు వచ్చిర్రు. ఇక వాళ్ళు బయటకు వెళ్ళిర్రు. ఇప్పుడు బయటకు వెళ్ళి టిఫిన్ చేసిర్రు. టిఫిన్ ఇక వాళ్ళకు బయట టిఫిన్ అంటే ఇష్టపడి, నాకు జలుబు అయింది కాబట్టి నేను ఇంట్లో ఏం చేయలేను. వాళ్ళకి దోశ అంటే ఇష్టం, బాగా ఇష్టం. నక్షత్రకు ఇష్టం, చైత్రకు ఇష్టం. నక్షత్ర ఈరోజు తినలేదు, ఎందుకేమో. ఇంట్లో ఏదో ఒకటి తినేసింది ఆమె, ఫ్రూట్స్ ఏదో తిన్నది. చైతు తిన్నది. ఇక చైతు తిని ఇక ఆమె మళ్ళా ఏంటంటే ఆమెకు సాంబారు చట్నీ బాగా ఇష్టం. ఇప్పుడైతే సూపర్ మార్కెట్కి వెళ్ళిండ్రు. వెళ్ళి వాళ్ళకి అవసరం ఉన్నాయి బొమ్మ కావాలన్నది చైతు, బొమ్మ కావాలన్నది. ఈమెనేమో అవి గేమ్స్లల్లో వీటిలల్లో ఇష్టపడుతుంది. నక్షత్ర గేమ్స్కి సంబంధించి తీసుకుంటుంది. ఇక ఆమెనేమో బొమ్మలు ఇష్టపడుతుంది. ఇక ఆమె బొమ్మ గురించి ఇప్పుడు వెళ్ళింది అట్టున్నది. తేజ తీసుకెళ్ళింది. తీసుకెళ్తే వాళ్ళకి ఇష్టం ఉన్నది తీసుకుంటారని వదిలేసింది ఆమె. ఇక ఏంటంటే తేజ వాళ్ళకు నచ్చింది తీసుకొని అని వదిలేసింది. ఆ షాప్లో వాళ్ళకి నచ్చింది తీసుకుంటారు, ఏరుతుండ్రు, అందులో ఏది కావాలని డిసైడ్ చేస్తుండ్రు. ఇక తేజనైతే వదిలేసింది, ఏదైనా తీసుకొని తీసుకున్న తర్వాత బిల్ కడదాం అని. ఇక వాళ్ళకి నచ్చింది, వాళ్ళకు ఏది నచ్చుతుంది ఇక వచ్చినప్పుడు ఎంజాయ్ చేపిస్తుంది తేజనైతే. సెలవులలో వేస్తారు, వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. ఇక ఆమె ఆ బొమ్మ పడుతుంది. ఇక మరి ఏ బొమ్మ డిసైడ్ చేస్తుందో చూద్దాం. ఇప్పుడైతే ఆమె పింక్ బొమ్మ పట్టింది. నక్షత్ర పింక్ అంటే ఇష్టం నక్షత్రకు. ఇక చైత్రకేమో బ్లూ అంటే ఇష్టం. ఇక ఇప్పుడైతే ఇక మళ్ళీ ఆమె ఏంటంటే టిఫిన్ నచ్చింది. ఆ ముందు రోజు పోయిండ్రు కదా, టిఫిన్ నచ్చింది. మళ్ళీ టిఫిన్కి వెళ్ళిండ్రు. ఇప్పుడు టిఫిన్కి వెళ్ళి నక్షత్ర చైత్ర అలా వాళ్ళిద్దరు గుడక తింటామని వెళ్ళిర్రు. ఇక నేను గుడికి వెళ్ళిన వాళ్ళతోటి. టమాటాలు అయితే రెడ్డుగా ఉన్నాయి, కొత్తిమీర ఉన్నది, అందులో పచ్చగూర ఉన్నది, పచ్చిమిరపకాయలు అవి చూస్తుంటే ఇక వీటిని వదలక నేను తెచ్చుకున్నా. ఇక ఆ రోజు సండే అయినా కానీ తెచ్చుకున్నా. ఇక సండే స్పెషల్ సండే ఉంటుంది, మళ్ళీ తెల్లారి వండుకున్నా సరే కానీ ఇదైతే తెంపి పెట్టుకోవాలని తీసుకొచ్చుకున్నా అక్కడ నుంచి. ఇక మనకు అది టైం పడుతుంది కదా ఆకుకూరలు అంటే. అగో చేతి ఎట్లా చూస్తుంది చూడు, ఇప్పుడు మా చిన్న మన్మరాలు చూస్తుంది, ఎట్లా చూస్తుంది, నాకు సూప్ ఎట్లా చూస్తుంది.
అగో చేతి దింపుతుంది. ఇక వాళ్ళకు దోశ వచ్చినాక ఇక ఆమె వాళ్ళకు ఆలుగడ్డ ఇష్టం ఉండదు, ఆ దోశలో ఉన్న ఆలుగడ్డ ఇష్టం ఉండదు, పక్కకు పెట్టేసారు. ఆలుగడ్డ తేజ నేను ఇద్దరం కంప్లీట్ చేసేసినాము. ఇంక మేము మాత్రం టిఫిన్ చేయలే, ఆలుగడ్డ బట్టినే కొంచెం తినేసినాం, కొంచెం దోశ తీసుకొని తినేసినాం. ఇక వాళ్ళైతే దోశనే ఎంజాయ్ చేసారు. ఇక నక్షత్రం అయితే ముందు ఒకరోజు తినలేదు, ఈరోజు తిన్నది. ఇక ఆమె కొంచెం దోశ అంటే బాగా ఇష్టం, ఇంట్లో చేసినా కానీ దోశ ఇష్టపడతారు వాళ్ళు. ఇంట్లో నేను చేసినా కానీ దోశ ఇష్టపడతారు. ఆ సాంబారు చట్నీ ఇక అవి బాగా ఇష్టము. సాంబారు అయితే అవసరం వాళ్ళకు, సాంబార్ కావాలంటారు, చట్నీ కావాలంటారు. ఇంట్లో కూడా సాంబార్ చట్నీ చేస్తా, అలా కంపల్సరీ చేస్తా. ఇక దోశ కూడా చేసే ఓపిక లేకుండే నాకు జలుబు అయ్యి నేను జర వాళ్ళకు టిఫిన్ చేసి ఇవ్వలేను. ఇవాళ బయటకు తీసుకెళ్ళి అలా టిఫిన్ నచ్చింది, ఆ హోటల్లో టిఫిన్ నచ్చింది. నచ్చకపోతే మాత్రం ఇంట్లోనే చేయించుకొని తింటారు వాళ్ళు. ఇక ఇంట్లోనే చేసి ఇచ్చిన నేను, మళ్ళీ తెల్లారి నేనే చేసి ఇచ్చిన. ఇంక చేసిస్తే వాళ్ళకు దోశ మాత్రం బాగా నచ్చుతుంది. వడ తినరు, ఇడ్లీ తినరు సరిగా, దోశనే ఇష్టపడతారు. ఇంకా కంప్లీట్ అయితే చేసిర్రు. ఇంకా ఒక దోశ ఇద్దరు సరిపోయింది. ఇలా ఎంత చిన్న కడుపులు కదా, అలా ఎంత తింటుందని. ఆ చట్నీ అదే అంటించుకుంటే ఎంజాయ్ చేస్తుంది. మా చైత అయితే ఎక్కడన్నా హోటళ్ళకి పోతే అది తినుడు తక్కువ ఉంటుంది, ఎంజాయ్ చేసుడు ఎక్కువ ఉంటుంది చేతిది. ఆమెకు అట్లా హోటల్లో తినుడు ఇష్టం ఉంటుంది. ఇక ఇప్పుడైతే కుక్కల షాప్కు అక్కడ వెళ్ళాము. ఈ కుక్కర్ తీసుకోవాలనుకున్నా, తీసుకున్నా. కుక్కర్ తీసుకొని డెకల్తానికి వెళ్ళిపోయాను. డెకల్తాన్లో ఏంటంటే ఆడుకునే గేమ్స్ ఉంటాయి, వాళ్ళకి చాలా ఇష్టము. డెకల్తాన్కు వెళ్ళమనుకున్నాం ఆ రోజు, కానీ పోదాం పోదామని అదే రూట్లో ఉన్నది కదా చూసి ఇక పోదాం పోదామని ఇక చిన్న ఆమె దుంకుడే, పెద్ద ఆమె దుంకుడే, నక్షత్ర దుంకుడే, చైత్ర దుంకుడే. ఇక తేజ తీసుకొని వెళ్ళింది, నేను కూడా వెళ్ళిన. నాకు జలుబు తగ్గింది కొంచెం అప్పటికి, జర ఫ్రీ అయినా. వాళ్ళు బాల్తో ఆడుతుండ్రు, సైకిల్తో ఆడుతుండ్రు. ఇక చైతుకు సైకిల్ కింద అవి ఉంటేనే అవి నడిపించగలుగుతుంది. ఇక మీకు అవి వీల్స్ లేక అవి నడిపించలేదు.
వీల్స్.
కొద్దిసేపు సైకిల్లో చూసింది, వదిలేసింది. ఇక నక్షత్ర తీసుకొని నడిపించింది.
హ్మ్.
ఇది వచ్చింది తేజ, కలిసింది ఒకటి.
ఇడా పైన.
ఆ! అదే. హ్మ్. కరెక్టే. కాశ్మీర్. ఆ! అదేనే ఇక్కడ పెట్టు. ఇక్కడ పెట్టు.
జమ్మూ కాశ్మీర్.
ఇక్కడ
ఇట్లా. హ్మ్. దీని మీద సెట్ చేయి.
నేను పెడతా.
హ్మ్. అంతే. హ్మ్. అంతే. వచ్చేసింది.
వచ్చింది.
ఆ!
ఇవి పెట్టలేము ఇంకా, ఇంకిన్ని. ఇవి
జమ్మూ శ్రీనగర్ వచ్చింది కదా, నెక్స్ట్ లడక్ కూడా వచ్చింది.
శ్రీనగర్.
కానీ
లడక్. హ్మ్. వచ్చింది.
ఎస్.
ఇండియన్ ఓషన్ నేను ఇష్టం చెప్తుంది.
లాస్ట్లో బిల్డప్ ఇస్తుంది.
ఇగో ఇది ఒక్క తీసి మళ్ళీ పెడుతుంది. మళ్ళా మళ్ళా తీస్తా.
ఒకటి తీసి నేను పెట్టినా అంటున్నది.
నేను పెట్టినా అని బిల్డప్ ఇస్తుంది.
తీయొద్దు.
అది కొనుక్కొచ్చుకుంటారు కదా, అది పెడుతుండ్రు. ఇక ఇది ఇప్పుడైతే తేజనైతే బయటకు వెళ్ళి సండే కదా ఫ్రాన్సు మటను తీసుకొని వచ్చింది. ఇక వాళ్ళకు గాలిపటాలు అంటే ఇష్టం. ఈ పండుగ అంటేనే sankranti అంటేనే గాలిపటాలు. ఇక కట్టిమని సతాయిస్తున్నాం మేము. ఇక కట్టించినాక మీదకి పోయి తేజ కూడా ఇడిచింది గాలిపటాలు. తేజాలు ఇడిచిండ్రు. ఆమెనైతే కట్టింది. ఇక అది మంచిగా కడితేనే కదా అది పైకి ఎగిరేది. ఇక మంచిగా కట్టకపోతే అది ఎగరనే ఎగరది. ఎగరకున్నా కానీ మళ్ళీ పరిశాన్ వాళ్ళతోటి, ఎగురుతలేదు ఎందుకని. ఇప్పుడైతే అనుషకైతే పచ్చకూర బాగా ఇష్టం. ఇక ఆమె వీడికి వచ్చింది కానీ పచ్చకూర అన్ని మమ్మీ అని అన్నది. ఇక ఆమె తెంపుకున్నది. ఆమె ఎంత ఇంట్రెస్ట్గా తెంపుకుంటుందో ఇక పచ్చకూరని మాత్రం. ఇప్పుడైతే పప్పుచారు నక్షత్రకి ఇష్టమని ములక్కాడల పప్పుచారు చేసిన. ఇక ఆమెకు ఆ సంతోషం చెప్పరాదు. ఇక పప్పుచారుని చికెన్ ఫ్రై రెండు రెండు చేసిన. ఇక అది పప్పుచారుకు చికెన్ ఫ్రై బాగుంటుంది ఆనాడు శుక్రవారం రోజు చేసినది. ఇంకా ఎందుకంటే సండే రోజు అంటే ఫ్రాన్స్ గిట్లా అవి తెచ్చుకున్నాం. కానీ ఇప్పుడైతే ఈ ముందు రోజు ఇది ముందే ముందే చేసుకున్నాం. ఇక సండేది అయితే సండేది, ఇంకా ఇదైతే ఫ్రైకి దానికి షూట్ అవుతుందని చేసుకున్నాం. ఇక అది తినబుద్ధి అయితే అది తింటారు, ఇది తినబుద్ధి అయితే ఇది తింటారు. ఇక పిల్లలు అయితే పప్పుచారుకి ఎంజాయ్ చేస్తారు. ఇక మేమైతే ఫ్రై చేసుకున్నాం అది. ఇక ఆమె వచ్చిందని ఫ్రై చేసినాం కానీ ఆమె అస్సలే వద్దన్నది. ఇప్పుడైతే sankranti కి గ్యారెలు చేసినాం కదా, ఆ గ్యారెలు అక్కడ పెట్టుకున్నాం. ఇక ఇది ఏంటంటే ఇక sankranti అంటే అన్ని పిండి వంటలే ఉంటాయి. పిండి వంటలతో చేసుకుంటాం. కానీ పిల్లలకు ఏంటంటే అవి చేస్తాం కానీ ఒక 2 రోజులే తింటారు. 2 రోజులు తిన్న తర్వాత వీటిని అదే చేస్తలేరు. ఇప్పుడు అప్పట్లాగా తింటలేరు, తక్కువ పిండి వంటలు కొద్ది కొద్దిగానే చేస్తున్నాం. ఎవ్వి కిలోకి ఆమె డ్యాన్స్ చేస్తుంది, ఆమె కోట్ వేసింది, కోట్ తిప్పుతుంది ఆమె. ఇక ఆమెకి ఎంజాయ్ ఎట్లా అంటే సినిమాకి వెళ్తామని మేము అన్నాం, sankranti సినిమాకి వెళ్తామని అన్నాం. ఇక ఆమె డ్యాన్స్ చేస్తుంది. ఇక ఇప్పుడైతే వెళ్తామని రెడీ. తేజనైతే తేజ ఎత్తుకోగానే ఆమె ఏంది పండుకున్నట్టు చేస్తుంది, నిద్రపోయిన. ఇక ఆమె బయటకు వెళ్తే సంకెక్కుతుంది. తేజనన్ను ఎత్తుకోవాలి, అనుషను నేనైతే ఎత్తుకున్నమ్మా. ఇక ఆమెను ఎత్తుకొని నడవాలంటే నాతోటి కాదు. ఇక ఇప్పుడు ఆటో ఇష్టం ఆమెకు, చేతుకు మాత్రం ఆటో. ఇక ఆటోనే బుక్ చేయి, కారద్దు అంటే ఆమెకి నచ్చింది బుక్ చేస్తుంది తేజ. ఆమె చెప్పిందంటే ఇక అంతే, ఇక అలా వచ్చిందే ఇక చెప్పింది నేను అందుకే. ఇక అమ్మమ్మ దగ్గరికి వచ్చిందంటేనే గౌరవం అంతే. ఇక వీళ్ళైతే చలి పెడుతుందని అందరు సూటర్లు వేసుకుంటారు. ఇక వాళ్ళకు మన సినిమా టాక్సీలకు పోతే ఏంది చల్లగా పిడుగు, ఈ చలికాలం. ఇక వాళ్ళకు స్వెటర్లు వేసుకుని వెళ్ళిర్రు. ఇప్పుడు తేజ కూడా స్వెటర్ వేసుకుంది, అనుష వేసుకుంది, పిల్ల ఇక నక్షత్రం వేసుకుంది. అందరు నేనైతే వేసుకోలేనమ్మా, ఇక ఎందుకంటే అది నాకు జర అంత వేడి చల్లగా ఏం అనిపించదు అంతగానో. వీళ్ళకి బాగా చలి పెడుతుంది అనుడు. ఆమె నిద్రపోయినట్టే నటిస్తుంది ఎత్తుకోవాలని, కళ్ళే మూసుకుంది. ఇక ఇప్పుడైతే అక్కడ డెకరేషన్ చేసిర్రు మొత్తం. ఏంటంటే పతంగిలు అంటి పెట్టి ఇట్లా చెరుకు గడలతోటి ఏంటంటే ముగ్గులు, ఇక ఎంత బాగా అనిపించిందో. సినిమా టాకీసా ఇది ఏంది అని అనిపించింది అప్పుడు పోంగని. అంత మంచిగా డెకరేషన్ చేసిర్రు ఇట్లా బెలూన్లతోటి, ఇక గాలిపటాలతోటి. ఇప్పుడు అంటే sankranti అంటే అదే కదా. ఈమె డ్యాన్స్ చేస్తుంది, ఇక ఆమెకు నచ్చింది, అక్కడ డ్యాన్స్ చేస్తుంది. ఇక sankranti సినిమా అంటే అలా ఆమెకు కూడా కొన్ని పాటలు విన్నది కదా, ఇక ఆ sankranti సినిమా అంటే నచ్చింది. ఈమెకు సినిమా నచ్చది కానీ sankranti సినిమా ఆ ఫ్యామిలీ సినిమా ఉంటుంది, నాకు కూడా నచ్చుతుంది. వెంకటేష్ సినిమా అంటే బాగా ఇష్టం. ఇంకా ఆయన ఏంటంటే ఎప్పటి నుంచో చూస్తాం కదా మేము, అప్పటి నుంచి ఉడుకు చూస్తాం కదా, చాలా రోజుల నుంచి ఉడుకు చూస్తాము. ఇక ఎందుకంటే ఆయన ఇంత ఏజ్ దాకా ఉడక తీస్తుండే అంటే మంచిగా తీసిండు ఈ సినిమా, బాగా అనిపించింది. ఇద్దరు హీరోయిన్లతో తీసిండు అయితే ఇక ఇద్దరితో ఏం ప్రాబ్లం ఉంటుందో ఇక అందులో కరెక్ట్ ఏర్పడ్డది. ఇప్పుడైతే పాప్కార్న్స్ ఫస్టే మేము తేజ ఫస్ట్ తీసేసుకుంది, ఇక సతాయిస్తారని. ఇక sankranti సినిమా వచ్చింది కదా, పాప్కార్న్స్ అవి తీసుకున్నారు. ఇప్పుడైతే ఇంటికి వచ్చినాం. ఇంటికి వచ్చి ఇక
ఇది ఇంకో రోజు.
ఇంకో రోజు, ఇది ఇంకో రోజున, ఇది ఇంకో రోజు. ఇక ఇప్పుడు 5 రోజులది ఇది, కొంచెం కొంచెం 5 రోజులది, ఇది ఇంకో రోజుది. ఇక ఇంకో రోజు వాళ్ళు ఇక మార్కెట్ వెళ్తుర్రు.
మార్కెట్కి వెళ్ళి.
ఇక ఏంది మా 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 మోండా మార్కెట్, ఆ మార్కెట్కి వెళ్ళాం. ఇక ప్రతిదీ ఉంటుంది అక్కడ. ఏంటంటే మనకి ఏ సామాన్ అయినా ఏదైనా పెళ్ళికి సంబంధించిన ఐరన్లు అయినా ఏదైనా అక్కడ ఉంటుంది. అక్కడ చూస్తుంటే మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడైతే బయలుదేరుతున్నాం. అనూష, నేను, పిల్లలు, తేజ వెళ్తున్నాం. ఇక అక్కడ అన్నీ చూపిస్తాము. ఈమె ఒకసారి మేము అది వెళ్ళామని చెప్తే అక్కడ ఎట్లుంటుందో చూస్తాం మమ్మీ అని మా పెద్ద బిడ్డ అన్నది. అంటే వెళ్ళినాం. వెళ్తే ఆమెకు మంచిగా అనిపించింది. అన్ని షాపులు చూస్తుంటే అన్ని రకాలు ఉన్నది. చిన్న నుంచి మనము మామూలు పరిస్థితి నుంచి కూడా 200 డ్రెస్ నుంచి కూడా 500 ఎక్కువ రేటు దాకా కూడా కొనుక్కుంటట్టున్నాయి. చీరలైనా ఏవైనా మనకు ఏ ప్రతి ఒక్కటి పూజ సామాన్లైనా మనకు ఇక ప్రతిదీ అక్కడ దొరకదన్నది ఉండదు. పెళ్ళికి సంబంధించిన అయినా, ఏంటంటే పూజలకు సంబంధించిన అయినా ఇక ఆడ దొరకని వస్తలేదు. ఏ మనం ఎంత హై క్లాస్ కొనుక్కోవాలంటే అంత హై క్లాస్ ఉన్నది, అంత జీరో కొనుక్కోవాలంటే అంత జీరో ఉన్నాయి. ఇక అక్కడికి పోతే మాత్రము గంపలు దంచేటి ప్రతిదీ ఇట్లా నాకు బాగా సంతోషం అనిపించింది. ఇది లేదు అన్నది లేదు, అక్కడ ప్రతిదీ ఉన్నది. ఇక మా నక్షత్రం అయితే ఇష్టంగా చూస్తుంది అవన్నీ ఏంటి కావచ్చు ఇవన్నీ ఏంటి అని.
అది చూడని గుడక చూస్తుర్రు అక్కడ. ఇక ప్రతిదీ గుడక నచ్చింది వాళ్ళకు. ఇక వాళ్ళకు అట్లా మార్కెట్ అంటే ఇక అది ఇక అట్లా కొంచెం తిరిగినాం అట్లా కొద్దిగా. ఇంకా తేజనైతే అంతా దింపుకొని వచ్చింది. దింపుకొని వచ్చి డ్రెస్సులకు షాపింగ్కు వచ్చినాం. షాపింగ్కి వచ్చి ఇక వాళ్ళకు నచ్చినవి ఏమన్నా ఉంటే చూసుకొని రని చూపిస్తుంది తేజ. ఇంకా వాళ్ళకు ఇంకా డ్రెస్సులు కుడక వేసుకుంటూ చూపిస్తుంది. ఏ డ్రెస్ నచ్చిందో ఆమెకు చూపిస్తుంది. ఇక ఈ డ్రెస్ మంచిగా అనిపించింది. లాస్ట్కి అయితే ఈ డ్రెస్ డిసైడ్ చేసుకుంది నక్షత్ర. ఇక చైత్ర ఈ డ్రెస్సు వాళ్ళకి నచ్చింది, చెరొకటి తీసుకున్నారు. అది పార్టీ వేరు చెరొకటి తీసుకున్నారు. ఇది చూపించలేరు. ఇక మళ్ళీ ఒక్క రోజు తీసుకున్నాం ఉంటాయి. ఇక కొన్ని డ్రెస్సులు చూపించినవి మీకు వేరే ఇలా చూపించినాము. ఇక బాగా నచ్చింది, తక్కువ రేట్ల మంచిగా ఉన్నాయి. ఇక పార్టీ వేరు అయితే ఎక్కువనే రేటు. ఇంకా నక్షత్రకి ఇష్టంగా ఎంత నవ్వుతుంది చూడు, ఆమెకు చాలా ఇష్టము. ఏదైనా తీసుకుంటే అమ్మమ్మ నాకు ఇది తీసుకో అది తీసుకో అంటది. ఇక తీసుకున్న బాగా సంతోషపడుతుంది. ఇక చైతు గుడక వాళ్ళిద్దరు చెప్పినట్టు వింటారు. అలా అసలు ఇట్లా మంకన్నది ఉండదు, గోల ఉండదు, ఏది ఉండదు. మనకు ఏంటంటే మనల్ని బాధ చేయరు ఎక్కడ వెళ్ళినా, ఇంట్లో ఉన్నా కూడా వాళ్ళ కాళ్ళు ఆడుకుంటారు, వాళ్ళ కాళ్ళు ఉంటారు. అలా ఇక వాళ్ళ విధానం బాగా నచ్చితే ఆడపిల్లలు అంటే ఇట్లుంటారు, మగపిల్లలు వేరే ఉంటారు. ఇక మగపిల్లలు అయితే మనము ఆపలేము. ఆడపిల్లలు అది వేరే ఓపిక, అది వేరే ఉంటుంది. ఆడపిల్లల విధానమే వేరు. ఆడపిల్ల అంటే లక్ష్మి అంతే, లక్ష్మిలాగా ఉంటారు. ఇక ఆమె ఇద్దరు కూర్చున్నారు. ఇద్దరు ఇక ఏం ముచ్చట పెడుతుండ్రో ఏం పెడుతుండ్రో మేమైతే వాళ్ళని చూడలే. ఇక వాళ్ళు ముచ్చట పెడుతుర్రు, ఇద్దరు అక్క చెల్లెళ్ళు అక్కడనే ఉన్నారు. ఇప్పుడైతే ఏమో మాట్లాడుతుందమ్మే. నక్షత్రం అయితే బాగా అర్థం చేసుకుంటుంది, చైతు కొంచెం అర్థం చేసుకోదు. అవి చిన్నగా ఉన్నది కదా, ఈమె పెద్దగా అయిపోయింది. ఇక ఎంతైనా పెద్దోళ్ళకి ఓపికనే ఉంటుంది, చిన్న వాళ్ళకేమో ఇక అది తెలియదు కదా. ఆమె గర్జలు ఇష్టమని అన్నది. గర్జలు పండగ కొన్ని చేసిన ఇక తీసుకొని వెళ్ళిన. ఇక ఆమెకు కొన్ని చేసినా కానీ మళ్ళీ కొంత ఉండే అది సోగి ఉండే, ఇక చేసేసిన. ఆమెకు నువ్వుల గర్జలు ఇష్టం బాగా, చేస్తుంటే ఆనందపడుతుంది ఆమె, మా అమ్మమ్మ చేస్తుందని. ఆమెకు నచ్చినవి చేస్తున్నా కదా సంతోషపడుతుంది. ఇప్పుడు అవి గొలిస్తాని చేసేసిన. ఇప్పుడైతే ప్రాన్స్ ఇక అవి క్లీన్ చేస్తుండ్రు. అది ఏంటంటే అది మధ్యలో ఇట్లా నరంలాగా ఉంటుంది కదా, దాని పేగులాగా, అది తీసేయకపోతే మంచిగా ఉండదు. ఆ ప్రాన్స్ అన్నది మనం మంచిగా చేసుకున్నా కానీ నీసు వాసన ఉంటుంది, మంచిగా ఉండదు. అది అది తీసేయాలంటే దానికి పెద్ద టాస్క్ అనిపిస్తుంది. నేనైతే తీయలేను. ఇక తేజ తీస్తుంది, అనుష తీస్తుంది, అది చూపిస్తుంది. అనుష అయితే చూపిస్తుంది. ఇప్పుడు తేజ తీసింది, చాలా తీసింది. ఇప్పుడు ఈమె కూడా తీస్తుంది. ఇక ఓపిక అన్నది ఇక బాగా కావాలి అవి తీయాలంటే. ఇప్పుడైతే నేను మటన్ గ్రేవీతోటి మటన్ చేసిన. మటన్ చేసి ఇక నాడు సండే స్పెషల్.
చేతు పూలు బొక్క కావాలన్నది, పూలు బొక్క కావాలంటే పూలు బొక్కలు కొట్టించుకొచ్చింది. అందులో పూలు బొక్కలు గ్రేవీతోటి చేసితే ఇక వాళ్ళకు ఆ పూలు బొక్కనే తిన్నారు కానీ ఏమి తినరు వాళ్ళు, ముక్కలు తినరు. వాళ్ళకు పప్పులు చారు అవే కావాలి, టిఫిన్స్ అవే కావాలి. ఇప్పుడైతే అది లివర్ ఫ్రై చేసిన, ఇటు మటన్ గ్రేవీది లివర్ ఫ్రై అది.
వీడియో నచ్చినట్లయితే.
నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టుండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ముందు ముందు నడిపిస్తారని నేను అనుకుంటున్నా. ఏంటంటే మీరు ప్రతిదీ రొటీన్ పెట్టమని అన్నారు, పెడుతున్నా, మీరు సపోర్ట్ చెయ్యాలి, సరేనా?